Nellore జిల్లా ఆత్మకూరు పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ ఆత్మకూరు ఎమ్మెల్యే అభ్యర్థి చేవూరు శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి కాంగ్రెస్ nellore ఎంపీ అభ్యర్థి కొప్పుల రాజు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్యకర్తలకు పార్టీ సిద్ధాంతాలను వివరించి ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని తెలిపారు. అనంతరం మీడియా సమావేశంలో కొప్పరాజు మాట్లాడారు.
రెండు వేల తొమ్మిది నుంచి మొన్నటి వరకు మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు, రెండు వేల పంతొమ్మిదిలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ప్రాతినిధ్యం ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. రేపు మే నెలలో జరగబోయే సార్వత్రిక లోక్సభ శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా లోక్సభకు గౌరవనీయులు పెద్దలు కొప్పుల రాజు గారు, శాసనసభ స్థానానికి నేను చేవూరు శ్రీధర్ అని నేను పోటీ చేస్తున్నాను. మనందరి బాధ్యత ఇది జనరల్ స్థానం అని పెద్ద పెద్ద రెడ్లు ప్రాతినిధ్యం వహించాలని ధనికులు, పారిశ్రామికవేత్తలు, బడా బాబులు వారికి మనం తగిన బుద్ధి చెప్పాల్సిన సమయం ఆసన్నమైందని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఈరోజు ఆయన దళిత దళిత వర్గానికి చెందిన వ్యక్తి అయినా ఆయన నిస్వార్థమైనటువంటి వ్యక్తి, మన nellore జిల్లాకు సుపరిచితులు. మన nellore జిల్లాలో సుదీర్ఘకాలం జిల్లా కలెక్టర్గా పనిచేసి మన ఆత్మకూరు నియోజకవర్గాన్ని ప్రత్యేకంగా చాలా అభివృద్ధి చేసినటువంటి సోమశిల ఉత్తరపు కాలువ విషయంలో అయితేనేమి, మన జిల్లాకు ఎన్నో విధాలుగా హాస్టల్స్, పిల్లలు, పేద పిల్లలకు హాస్టల్స్, ఎంతో మందికి వ్యవసాయ రుణాలు, ఎంతో మందికి గృహ నిర్మాణాలు, ఎన్నో రకాలుగా జిల్లాను అభివృద్ధి పరిచినటువంటి వ్యక్తి. వారికి మనం ఓటు వేయాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. వారు ఇక్కడ నిలబడే హక్కు కూడా ఉందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్న సోదరులారా, ఇది జనరల్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలి. కేంద్రంలో నరేంద్ర మోడీ ఒక రాక్షసుడు ఉన్నాడు. కేంద్రంలో నరేంద్ర మోడీ రాక్షస పాలన అంతమొందించాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఎంతైనా తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి అన్ని మండలాలు, ఆత్మకూరు, ఏస్పేట, అనంతసాగరం, చేజర్ల, మర్రిపాడు సంఘం అన్ని మండలాల నుంచి ఎంతో స్వచ్ఛందంగా రాజుగారు వస్తున్నారంటే, ప్రత్యేకంగా రాజుగారు వస్తున్నారంటే చాలా మంది స్వచ్ఛందంగా బయలుదేరి వస్తున్నారు. కాంగ్రెస్ కార్యకర్తలే కాకుండా పార్టీలకు అతీతంగా కూడా ఈ రోజు ఇక్కడ అన్ని పార్టీల వారు ఉన్నారు. అన్ని పార్టీల వారికి నా శిరస్సు వంచి నమస్కరిస్తూ మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరందరూ కూడా రాజుగారి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని విజయం వైపు తీసుకెళ్లి మీ మీ పోలింగ్ బూతుల్లో, మీ మీ గ్రామాలలో, మీ మండలాలలో చాలా క్రమశిక్షణగా పనిచేసి కాంగ్రెస్ పార్టీని గెలుపు దిశగా పయనింపజేసి రాజుగారిని లోక్సభ సభ్యుడిగా ఎన్నుకోవాల్సిన అవసరం ఎంతైనా తెలియజేస్తూ సెలవు తీసుకున్న. జై కాంగ్రెస్, జై రాహుల్ గాంధీ.
వస్తాయి, నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి ఈ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం ఆలోచన చేయాలి. మరి వారి పిల్లలకు ఉద్యోగాలు రావాలా లేదా? వారి పిల్లలకు ఉద్యోగాలు రావాలంటే రాష్ట్ర ప్రత్యేక హోదా రావాలి. అది కేవలం కాంగ్రెస్ పార్టీ వల్లనే సాధ్యమవుతుంది. కాబట్టి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకుందాం, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేద్దాం, కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొని వద్దాం, రాజ్యాంగాన్ని పరిరక్షించుకుందాం, పేదలకు సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని మనం ప్రొటెక్ట్ చేసుకుందాం అనే సందేశాన్ని ఈనాడు ఈ జిల్లాలో, ఈ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ప్రజల వద్దకు తీసుకువెళ్ళేదానికి నా వంతు ప్రయత్నం చేస్తాము. ప్రజలు వారి యొక్క భవిష్యత్తు గురించి ఆలోచించాలి. కేవలం ఈనాడు రాజకీయాల్లో డబ్బు అనేది ప్రాధాన్యత ఎక్కువైపోతుంది. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఈ ఓటింగ్ హక్కు అనేది ఈనాడు డబ్బున్న వాళ్ళు డబ్బుతో కొనేసి వారికి ఆ ఓటింగ్ హక్కు అనేది లేకుండా చేయడం జరిగింది. కాబట్టి ఈనాడు పేదలు గుర్తించి వారు వారి భవిష్యత్తు కోసం ఓటు వేయాల్సిన అవసరం ఉందని మనం చేస్తూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను. India Congress Committee national coordinator, S C S T O B C minority విభాగాల సమన్వయకర్తగా మరియు కాంగ్రెస్ పార్టీలో ఒక నిర్ణయాత్మకమైనటువంటి కమిటీ, కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ మెంబర్గా దాదాపుగా ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం nellore జిల్లాలో నాలుగు సంవత్సరాల పాటు జిల్లా కలెక్టర్గా పనిచేసి ప్రజల ఆదరాభిమానాల్ని పొంది ప్రజా కలెక్టర్గా మీ అందరి యొక్క అభిమానాన్ని పొందిన వ్యక్తిగా నేను మీ ముందున్నాను. ఇది ఈనాడు మీ ముందు రావటానికి నాకు ఒక గర్వకారణంగా ఉన్నది. ఎందుకంటే రెండు రోజుల క్రితం రాహుల్ గాంధీ గారు తుక్కుగూడలో రిలీజ్ చేసినటువంటి కాంగ్రెస్ మేనిఫెస్టో, ముఖ్యంగా పంచన్యాయ్, అందులో ఇరవై ఐదు గ్యారంటీస్, ఈ మేనిఫెస్టో రూపకల్పనలో కూడాను నాకు కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు ఇవ్వటం జరిగింది. మేనిఫెస్టో కమిటీ మెంబర్గా ఈ మేనిఫెస్టోని చూసిన తర్వాత దేశ నలుమూలల నుంచి ఎంతోమంది మేధావులు దీన్ని ప్రశ్నిస్తున్నారు, దీన్ని అప్రిషియేట్ చేస్తున్నారు. ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీ కూడాను ప్రజల యొక్క హక్కుల గురించి, ప్రజలకి చేయవలసిన న్యాయం గురించి ఇంత స్పష్టంగా గ్యారంటీలు ఇవ్వలేదని ఎంతోమంది దేశం మొత్తం ఈ మేనిఫెస్టోని ప్రశ్నిస్తున్నారు. ఏనాడైతే కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ఈ మేనిఫెస్టోని ఆమోదం చెంది ఆమోదం ఇచ్చిందో ఆ రోజు నుంచే దేశ నలుమూలలో కాంగ్రెస్ గెలుపు అవకాశాలు రోజు రోజుకి పెరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ పార్లమెంట్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ ఇండియా అలయన్స్ విజయం చెందడం, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావటం అనేది అక్షరాల నిజమయ్యే సత్యంగా నేను భావిస్తున్నాను. మరి రాహుల్ గాంధీ గారితో దాదాపుగా పది సంవత్సరాలు సన్నిహితంగా పనిచేసిన వ్యక్తిగా, వారు కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు వారు ఆఫీస్ హెడ్గా ఉండి వారికి రాత్రింబవళ్ళు వారికి అండదండలుగా ఉన్న వ్యక్తిగా వారిని ప్రధానమంత్రిగా చూడాలని, వారి ద్వారా ఈ దేశంలో పేద ప్రజలకి జీవితాల్లో మార్పు రావాలని కోరే వ్యక్తుల్లో నేను మొదటి వాడిని. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పరిస్థితి మీ అందరూ కూడా తెలుసు. అయినప్పటికీ కూడాను ఆంధ్రప్రదేశ్లో nellore పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ నుంచి నేను ఎందుకు పోటీ చేయాలనుకున్నాను అనే విషయాలు మీ అందరికీ మనవి చేయవలసిన అవసరం ఉన్నది. ఇది జనరల్ కాన్స్టిట్యున్సీ. ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు జనరల్ నియోజకవర్గాలు అయినప్పటికి కూడాను ఒక దళిత నాయకుడు ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించినట్లయితే కేవలం దళితులకే కాకుండా ఈ నియోజకవర్గం, ఈ నియోజక ఈ ఈ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి చెందేదానికి అవకాశాలు ఉంటాయనే నమ్మకం. ఎందుకంటే ఈ జిల్లాలో నాలుగు సంవత్సరాలు జిల్లా కలెక్టర్గా పనిచేసినప్పుడు అన్ని వర్గాల వారి యొక్క ఆశీస్సులు, అన్ని వర్గాల యొక్క అభిమానాన్ని నేను చూరగొన్నాను. ఆనాడు జిల్లాలో నా నాయకత్వంలో చేపట్టినటువంటి అక్షరాస్యత ఉద్యమాన్ని తలుచుకుంటే ఎంతో సంతోషం అనిపిస్తుంటుంది. మొత్తం జిల్లా మొత్తం దాదాపుగా అరవై వేల యువతి యువకులు, పేద కుటుంబానికి సంబంధించిన అరవై వేల యువతి యువకులు ముందుకు వచ్చి ఈ జిల్లాలో నిరక్షరాస్యత ఉండటానికి వీల్లేదు, మేము వాలంటీర్స్గా పనిచేస్తాం, ప్రతి ఒక్కరు పది మందికి మరి చదువు చెప్తాం, అక్షరాస్యులు చేస్తామని వారందరూ కూడాను నేను ఇచ్చిన పిలుపుకి స్పందించి ముందుకు వచ్చారు. ఉద్యమంలో వాలంటీర్స్గా పనిచేసిన ఆ అరవై వేల వాలంటీర్స్ అందరూ ఈనాడు మరి వాళ్ళందరూ ఎక్కడున్నారో, మరి వాళ్ళు ఏం చేస్తున్నారో నాకు తెలీదు. వారందరికీ సాదరాభిమానంతో నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వారి కృషి, వారి త్యాగం సమాజం ద్వారా చాలా తక్కువ పొందినటువంటి వర్గాల నుంచి వచ్చిన వారు సమాజానికి మరి సహాయం చేయాలనే ఉద్దేశంతో దాదాపుగా సంవత్సరంన్నర పాటు ప్రతిరోజు పది మంది నిరక్షరాస్యులకి వారు మరి చదువు చెప్పారు. అరవై వేల మంది నిరక్షరాస్యతలు అక్షరాస్యులు అయ్యారు. దేశంలోనే చరిత్ర సృష్టించారు. ఒక ప్రజా ఉద్యమంగా ఈ అక్షరాస్యత ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. జే దేశంలో ఏ రాష్ట్రంలో ఏ జిల్లాలో కూడాను లేని విధంగా ఒక ప్రజా ఉద్యమంగా ఈ అక్షరాస్యత ఉద్యమం జరిగింది. అప్పుడే నాకు ఈ జిల్లా ప్రజలు, ఈ జిల్లా యువతి యువకుల యొక్క వారి యొక్క కమిట్మెంట్ మీద ఎంతో నమ్మకం కలిగింది. మరి అక్షరాస్యత ఉద్యమంతో మరి కాకుండా చదువు పొందినటువంటి మహిళలు వాళ్ళ జీవితంలో మార్పు తీసుకొని రావటానికి వారు దూబగుంటలో ఆ ఊర్లో ఆనాడు సారాయి దుకాణాలన్నీ బంద్ చేశారు. పొంది అక్షరాస్యతైనటువంటి వారు ఒకసారి అక్షరాస్యతలు అయిన తర్వాత మా జీవితాలు కంట్రోల్ మేమే తీసుకోవాలనే ఉద్దేశంతో ఇంకా సారాయికి దూరం అవ్వాలి, వారి భర్తలు వారి జీవితంలో ఫ్రీడమ్ రావాలనే ఉద్దేశంతో ఆనాడు బంద్ చేశారు. మరి ఆనాడు సారా దుకాణాలంటే ప్రభుత్వం వేలం వేసి పెట్టినటువంటి దుకాణాలు. ప్రభుత్వ ఉద్యోగిగా నా స్థానంలో ఎవరున్నా కూడాను వెళ్ళి ఆ మహిళల మీద చర్య తీసుకొని సారా దుకాణాలు సజావుగా నడిచేటట్టుగా చూసుకునేవారు. అయినప్పటికి కూడాను నేను పేద మహిళల పక్షాన నిలబడి ఆ ఉద్యమానికి మరి వెన్నుదన్నుగా ఉండటం మూలంగా మరి ప్రతి ఊర్లో ఆ ఉద్యమం స్ప్రెడ్ కావటం, జిల్లా మొత్తం జిల్లా మొత్తంలో అన్ని సారా దుకాణాలు బంద్ కావటం, అది రాష్ట్రాన్నంతటినీ కుదిపివేసినటువంటి ఒక ప్రజా ఉద్యమం. మొత్తం ప్రపంచ దేశాల్లోనే అనేక రీసెర్చర్స్, అనేక పరిశోధకులు ఈ ఉద్యమం గురించి, ఎందుకంటే భారతదేశ చరిత్రలో మొదటిసారి పేద మహిళలు సంఘటితమై ప్రభుత్వానికి సంబంధించినటువంటి అతిపెద్ద పాలసీని మరి వాపస్ చేసుకునేదానికి ఆ ఆ యొక్క సారాయిని అమ్మే పాలసీని స్టాప్ చేసేదానికి చేపట్టినటువంటి ఉద్యమం. మరి అటువంటి ఉద్యమాన్ని ఉద్యమానికి స్ఫూర్తినిచ్చినటువంటి అవకాశం ఈ జిల్లా నాకు ఇచ్చింది. అంతేకాదు, ఈ జిల్లాలో పేద ప్రజలకి భూమి ఇవ్వాలనే ఉద్దేశంతో ఎంతోమందికి భూములు పంచడం జరిగింది. సిజిఎఫ్ఎస్ ల్యాండ్స్ అభివృద్ధి కోసం ఈ రాష్ట్రం, ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి సిజిఎఫ్ఎస్ ల్యాండ్ నేను స్వయంగా మరి సందర్శించి ఆ భూమిని అభివృద్ధి చేయడం జరిగింది. మరి ఈ జిల్లాలో వచ్చినటువంటి సారాయి వ్యతిరేక ఉద్యమం తర్వాత పొదుపు లక్ష్మి అనే ఒక కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలో చేపట్టడం జరిగింది. మరి ఈ పొదుపు లక్ష్మి programme self help group of women అనే ఒక మూమెంట్గా ఈ రాష్ట్రంలో అన్ని జిల్లాలకి వ్యాపించడం జరిగింది. మరి ఆ టైంలో నేను రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, రూరల్ డెవలప్మెంట్ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఒక సొసైటీ ఫర్ ఎలిమినేషన్ రూరల్ పావర్టీని ఏర్పాటు చేసి ఈ యొక్క డ్వాక్రా సంఘాలు రాష్ట్రం మొత్తంలో ప్రతి ఊర్లో ఈ డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసే అవకాశం నాకు కలిగింది. ఆ సంఘాలకి నేను society for elimination rural poverty మొదలుపెట్టినప్పుడు ఆ ప్రోగ్రామ్ని వెలుగు ప్రోగ్రాం అనేవారు. ఇప్పుడు దాన్ని ఇందిరా క్రాంతి పదం అని అని అంటున్నారు. ఈనాటికి కూడాను పేద ప్రజలకి గొప్ప ప్రోగ్రాంకి అది ఉపాధి హామీ పథకం. ఉపాధి హామీ ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా అమలు చేస్తామో అనే ఆలోచనతో ఆనాడు రాజశేఖర రెడ్డి గారి టైంలో ఈ ప్రోగ్రామ్ని ఆంధ్రప్రదేశ్లో పేద ప్రజల కోసం వారి హక్కులని గౌరవిస్తూ ఏదైతే చట్టంలో Mahatma Gandhi National Rural Employment Guarantee Act చట్టంలో ఏదైతే ఉన్నదో ఆ చట్టంలో ఉన్నటువంటి ప్రతి అక్షరం తూచా తప్పకుండా అమలు చేసేదానికి నాడు ఆంధ్రప్రదేశ్ కృషి చేసింది. అందుకే ఉపాధి హామీ పథకంలో ఆంధ్రప్రదేశ్ అన్ని రాష్ట్రాల కంటే అగ్రగామిలో కొన్ని సంవత్సరాల పాటు ఉన్నది. అంటే ప్రతి గ్రామంలో పని అడిగినటువంటి ప్రతి వ్యవసాయ కూలీకి పని ఇవ్వటమే కాకుండా పని చేసిన పదిహేను రోజుల్లో వాళ్ళ అకౌంట్లోకి పేమెంట్ చేసే పద్ధతిని నేను స్వయంగా దగ్గరుండి ఆ ప్రోగ్రామ్ని డిజైన్ చేసి ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ యొక్క ఉపాధి హామీ పథకం డిజైన్ మిగతా రాష్ట్రాలన్నీ కూడాను మరి స్వీకరించి ఆ డిజైన్లో ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. మీ అందరూ కూడా తెలుసు, కోవిడ్ టైంలో టీవీ ముందు నేను నేను కూర్చొని కూలీలు, వలస కూలీలు కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది వందల వేల కిలోమీటర్లు నడుచుకుంటూ వాళ్ళ ఊళ్ళు వెళ్ళి వెళ్ళినప్పుడు వాళ్ళు కడుపు కాలకుండా, వాళ్ళ ఆకలితో చనిపోకుండా కాపాడింది ఉపాధి హామీ పథకం. నేను అనుకున్నాను, నా జన్మ దీంతో ధన్యమైంది. ఈ ఉపాధి హామీ పథకాన్ని ఇంత చక్కగా అమలు చేయటం మూలంగానే ఈనాడు లక్షల మంది ఆకలితో చనిపోకుండా ఉన్నారని నేను ఆ రోజు చాలా సంతోషించాను. ఆ తర్వాత ఢిల్లీలో అప్పటి యూపీఏ ప్రభుత్వంలో పేద ప్రజల కోసం, పేద ప్రజల హక్కుల కోసం, వారి యొక్క జీవితాల్లో బాగు తీసుకొని రావటానికి ఒక సంస్థని ఏర్పాటు చేయడం జరిగింది. దాన్నే నేషనల్ అడ్వైజరీ కౌన్సిల్ అంటారు. ఆ సంస్థలో పనిచేసే అవకాశం నాకు వచ్చింది. సోనియా గాంధీ గారి ఆధ్వర్యంలో నాలుగు సంవత్సరాల పాటు ఆ సంస్థలో నేను పనిచేశాను. ఆ సంస్థ ద్వారా వచ్చినటువంటి చట్టాలు ఈ దేశంలో పేద ప్రజల జీవితంలో ఎంత మార్పు తీసుకొచ్చిందంటే మీ అందరూ కూడా తెలుసు. రైట్ టు ఇన్ఫర్మేషన్ చట్టం, right to education act, అదేవిధంగా ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్, తర్వాత ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్, ఇలాగా పేద ప్రజల అభివృద్ధి కోసం ఆ సంస్థ ఆ యొక్క నేషనల్ అడ్వైజరీ కౌన్సిల్ నుంచి రైట్స్ బేస్డ్ లెజిస్లేషన్స్ని తీసుకొని రావడం జరిగింది. ఈ విధంగా అదేవిధంగా ఈనాడు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి schedule caste sub plan, tribal sub plan సంబంధించిన చట్టాన్ని స్వయంగా రూప రూపకల్పన చేసి ఆనాటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారితో స్వయంగా మాట్లాడి, సోనియా గాంధీ గారితో మాట్లాడించి ఈ చట్టాన్ని ఆంధ్రప్రదేశ్లో మరి ఎస్సిపి టిఎస్పి చట్టాన్ని ఆంధ్రప్రదేశ్లో తీసుకొని రావడానికి కృషి చేయడం జరిగింది. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఏ తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం, Nellore లో నేను నేర్చుకున్నటువంటి విషయాలు ఏ విధంగా రాష్ట్ర స్థాయి, దేశ స్థాయిలో కూడా నాకు ఉపయోగపడ్డాయి. మీ అందరూ కూడా తెలుసు, ఆనాడు రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు నక్సలైట్స్తో చర్చలు చేశారు. ఒక పది రోజుల పాటు చేసిన చర్చలు విఫలమైన తర్వాత నేను రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాను. అయ్యా, ఈ చర్చలు విఫలమైన, ఈ చర్చలో వచ్చిన అంశాలు ఏమిటంటే వారు అన్నారు, పేద ప్రజలకు సంబంధించిన భూ సమస్యల మీద వీళ్ళు చాలా అంశాలు లేవనెత్తారంటే నేను చెప్పాను, రాష్ట్రంలో పేద ప్రజల భూ సమస్యలు పరిష్కారం చేయడానికి చట్టాలు ఉన్నాయి, వాటిని సరిగా అమలు చేస్తే పేదలకు న్యాయం అవుతుంది, న్యాయం వస్తుంది. నక్సలైట్స్ కూడా కోరుతుంది అదే. కాబట్టి మనం చేద్దామని దానికి ఆదేశాలు ఇవ్వటం, జీవోలు ఇవ్వటం, దానికి అధికారులను ఇవ్వటం, దాని మూలంగా రాష్ట్రం మొత్తంలో పేద ప్రజలకి భూమికి సంబంధించిన అనేక హక్కులు రావటం జరిగింది. ఇవన్నీ ఈ జిల్లాలో ఈ అంశాల మీద నేర్చుకున్నటువంటి ఫండమెంటల్స్ నాకు రాష్ట్రంలో, దేశంలో ఉపయోగపడ్డాయి. ఈనాడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను రెండు మూడు విషయాలు దేశ రాజకీయాల గురించి చెప్పదలుచుకున్నాను. దానికి ముందు రాష్ట్ర రాజకీయాలు. రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం బీజేపీతో ప్రత్యక్షంగానే మరి అలయన్స్ పెట్టుకుంది. వైసీపీ ప్రభుత్వం ఇండైరెక్ట్గా అలయన్స్ పెట్టుకుంది.
పార్లమెంట్లో అన్ని బీజేపీ తీసుకొచ్చినటువంటి అన్ని చట్టాలు, పేదలకు వ్యతిరేకమైన చట్టాలు, రైతులకు వ్యతిరేకమైన చట్టాలన్నింటినీ మరి వైసీపీ ఎంపీలు ఆమోదం చెందడం జరిగింది. కాబట్టి రెండు పార్టీలు బీజేపీ పార్టీలు, బీజేపీ ముసుగులో ఉన్నటువంటి పార్టీలు.